నమస్తే అండి,
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు కాడూరు వెంకటేశ్వరరావు.
ఏం పని చేస్తారు?
పార్టీలో నేను ప్రస్తుతానికి కాలేదు పార్టీ.
అండ్ ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో కూటమి గెలిచింది కదా, ఎలా ఉంది చంద్రబాబు గారి పరిపాలన?
సూపర్గా ఉంది. ఎలా ఉందో చెప్పవసరంలా. అన్నా క్యాంటీన్లు, పెన్షన్లు ఇవన్నీ వస్తున్నాయి అందరికీ. పెన్షన్లు కూడా ఒకటో తారీఖునే ఇస్తున్నారు. సో ఆ రోజు సెలవు అయితే ఒక రోజు ముందే ఇస్తున్నారు పెన్షన్లు.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రం అప్పుల ఊబిలో మునిగిపోయింది. చిక్కు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచేశారు అంటున్నారు వైసీపీ వారు. ఎంతవరకు వాస్తవం అంటారు?
అది వాస్తవం లేదండి. వైసీపీ హయాంలోనే అప్పులు ఎక్కువ చేశారు. అప్పులు ఎక్కువ చేసి వాళ్ళు దోశారు. అది
ఇప్పుడు గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, వాస్తవేనంటారా?
వాస్తవమే. అదంతా స్పిరిట్. చాలామంది పోయారు, చాలామంది ఆరోగ్యాలు పాడైపోయి చాలామంది తాడుబొట్లు తెగిపోయినాయి వైసీపీ హయాంలో.
మరి ఇప్పుడు ప్రధాన నిందితుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు, మరి ఆయన ఏమన్నా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
చట్టం తన పని తాను చేసుకుపోతుంది. చెయ్యొచ్చు వస్తే. చివరాఖరికి ఆయనే మిగిలింది. అందరూ జైల్లో ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే విద్యా సంస్థలు అభివృద్ధి చెందాయి, కూటమి వచ్చిన తర్వాత విద్యా సంస్థల్లో ఎటువంటి మార్పు లేదని వ్యాఖ్యలు వస్తున్నాయి, ఎంతవరకు వాస్తవం అంటారు?
ఆయన దాంట్లో ఏమీ అభివృద్ధి ఏమీ చెందలేదు. ఓ స్కూల్కి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్లు చిన్నపిల్లలు వెళ్ళాల్సి వచ్చేది. ఆయన చేయించిన మార్పులు ఇప్పుడు అంత ప అమ్మఒడి అనేది తల్లికి వందనం అనేది అందరికీ పడుతుంది. ఎంతమంది అంటే అంత. ఆయన హయాంలో ఒక్కరికే పడింది.
ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు ఏరవేత, అర్హులైన వారికి కూడా పెన్షన్లు తీసేస్తున్నారు అంటున్నారు, వాస్తవేనా?
అదంతా బో బూటకం. ఎవరు పెన్షన్లు వాళ్ళకి ఒకటో తారీఖుని ఇచ్చేశారు, ఎవరికి ఆపలేదు. అది అది వైసీపీ వాళ్ళు చేస్తున్న ఇది. వాళ్ళు డ్రామా ఆడుతున్నారు వైసీపీ వాళ్ళు, ఫేక్ ప్రచారం చేస్తున్నారు.
ఇప్పుడు చంద్రబాబు గారు ఈ ఐదు సంవత్సరాలు ఏమైనా అభివృద్ధి చేసి ఆంధ్ర రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యను ఏమన్నా తీర్చే అవకాశం ఉందంటారా?
ఉంది డెఫినెట్గా. ఇప్పుడు అందుకనేగా ఆయన గెలిపించింది చంద్రబాబు గారిని, అందుకనే గెలిపించింది. ఉద్యోగాలు వస్తే పిల్లలు బాగుపడతారని అందరూ ఓట్లు వేసి గెలిపించారు కూటమి ప్రభుత్వం.
అంటే సార్ ఇప్పుడు చూసుకుంటే బాబు గారు కళ్యాణ్ గారు వైజాగ్ రుషికొండను దోచుకుంటున్నారు అంటున్నారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
దోసుకున్నది why YCP వాళ్ళే. ఒక వాళ్ళ హయాంలో అందులోకి రిషికొండలోకి ఎవరిని అడిగి పెట్టనివ్వాల, ఎవరిని లోనకి రానివ్వాల, ఏం చేస్తున్నారు ఏం కడుతున్నారో ఎవరిని చూడనివ్వాల. ఇప్పుడు మొత్తం అంతా బయటపడింది వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చినాక బయటపడింది రిషికొండ ఎంత అవినీతి జరిగిందో.
మీకు పెన్షన్ వస్తుందండి?
వస్తుంది ఆరు వేలు
ఎంత ఇస్తున్నారు? అంటే వికలాంగుల పెన్షన్. అంటే ఇప్పుడు టైం టు టైం ఇస్తున్నారా?
టైం టు టైం ఒకటో తారీఖున ఆరో ఆరు ఆరు గంటలుగా వచ్చేస్తున్నారు.
సార్ ఇప్పుడు ఫైనల్గా మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
బడేటి రాధాకృష్ణ గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన? పరి
ఆయన సూపర్గా చేస్తున్నారు పరిపాలన.
అంటే ప్రజలకైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తారా?
అట్నే స్పందిస్తున్నారు. సమస్య ఎక్కడుంటే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని చేపిస్తున్నారు. వాళ్ళతో సమస్య ఎవరితో చేయాలంటే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళ ద్వారా చేపిస్తున్నారు.
సార్ ఇప్పుడు అకాలంగా కురిసిన వర్షాలకు అమరావతి రాజధాని మునిగిపోతుంది అంటున్నారు, వాస్తవం అవాస్తవం?
అదంతా పేక్ ప్రచారం. అది ఎక్కడో మునిగిన వేరే రాష్ట్రంలో తీసుకొచ్చి ఇక్కడ ప్రచారం చేస్తున్నారు మునిగిందని. వీళ్ళంతా పేక్ ప్రచారం. అమరావతికి వీళ్ళంతా విరుద్ధం. అమరావతి కట్టకుండా నాశనం చేయాలని చూస్తున్నారు.
మరి ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కరెక్ట్ కాదని అంటున్నారు అందరూ. వాళ్ళు ఎవరు చేయలేరు, వాళ్ళ సంగతి తెలుసు కదా. ఫేక్ ఫేక్ ప్రచారాలని.
ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
కోట ప్రభుత్వానికి వందకి ఎనభై ఇస్తున్నాం.
ఓకేనండి, thank you.
Um.
Sir ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో పెన్షన్లు ఏరివేత, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అర్హులైన పెన్షన్లు కూడా చంద్రబాబు గారు తీసివేస్తున్నారు అంటున్నారు, వాస్తవం అంటారు? ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు పెన్షన్ని ఇష్టానుసారంగా రాజ్యం రాజ్యంగా మీ కార్యకర్తలకి, మీ పార్టీ నాయకులకి, మీకు సంబంధించిన వాళ్ళందరికీ దొంగ సర్టిఫికేట్ల ద్వారా సదరంలో దొంగ సర్టిఫికేట్లు సృష్టించి మీరు ఇవాళ వికలాంగ పెన్షన్లని చాలా వరకు బోగస్ పెన్షన్లు ఇవాళ ఉన్నాయి. ఇవాళ ఎన్ని ఉన్నాయి బోగస్? ఉదాహరణకు చూపించగలం. ఉదాహరణకు మీరు వస్తే, మీరు ఎవరైనా ఛాలెంజ్ చేసి వస్తే నేను చూపిస్తే ఎన్ని పెన్షన్లు ఉన్నాయి ఏలూరులో, అర్హులు కాని వారికి పెన్షన్లు వస్తున్నాయి. మరి ఇవన్నీ సరిదిద్దాల్సిన అవసరం ఉంది. దాని ద్వారా ఇవాళ ఆయన క్యాంపెయిన్ పెట్టి వికలాంగుల అర్హతని, వాళ్ళకున్నటువంటి ఆ వికలాంగత్వాన్ని శాతాన్ని నిర్ధారణ చేసి దాని ద్వారా పెన్షన్లు ఇవ్వాలి. ఎందుకంటే మరి మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ ఇవాళ నాలుగు వేల రూపాయలు చేశారు. అలాగే వికలాంగుల పెన్షన్ని ఆరు వేల రూపాయలు, మరి పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పదిహేను వేల రూపాయల దాకా పెన్షన్ ఇవ్వడం అంటే అది మరి అసాధ్యం. ఎంత ఆయన ఎంత మంచి మనసుతో ఇప్పుడు వీళ్ళందరికీ సాయం చేస్తున్నారు. మరి దీన్ని మనం తప్పుడు దారిన వెళ్ళి తప్పుడు దారిన మరి అర్హత లేని వాళ్ళు కూడా ఈ పెన్షన్లు పొందడం అనేది న్యాయం కాదు. దానికోసం ఒక మళ్ళీ సదరం శిబిరాన్ని ఏర్పాటు చేసి వికలాంగుల అర్హతను నిర్ణయిస్తున్నారు. ఒకవేళ ఏమైనా ప్రాథమిక స్థాయిలో తప్పులు జరుగుంటే మళ్ళీ వాళ్ళకి నిర్ధారణ చేసుకోవడానికి మళ్ళీ అవకాశం కల్పించారు. మళ్ళీ ఒకసారి వెళ్ళి పరిమితి చేసుకొని, అంతే తప్ప అర్హత ఉన్నవారు ఎవరికి వికలాంగ ఏ పెన్షను పోదు. అర్హత లేని వాళ్ళు పెన్షన్ పొందడానికి సరిపోరు.
సార్, ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు రీ ఎలక్షన్ పెడితే గనక ఎవరు గెలుస్తారంటారు? కూటమి ప్రభుత్వం గెలుస్తుంది అంటారా, వైసీపీ ప్రభుత్వం గెలుస్తుంది అంటారు?
అసలు ఈ ప్రశ్నే అసందర్భం. ఎవరు గెలుస్తారన్నది అసందర్భం. ఆ వచ్చిన పదకొండు సీట్లు కూడా ఇవాళ వైసీపీ పార్టీకి రావు. వచ్చిన మొన్న వచ్చిన పదకొండు సీట్లు కూడా రావు. అసలు ఇంకా ఆ ప్రశ్నే అసందర్భమైన ప్రశ్న. కూటమి ఇవాళ అనుకున్న వాళ్ళు సంక్షేమానికి కావలసినటువంటి వాళ్ళు రాగానే, ప్రభుత్వం రాగానే ఎక్కడికెక్కడ రోడ్లు ఎన్ని నాశనం అయిపోయినాయో అన్ని రోడ్లని ఇవాళ సాధ్యమైనంత వరకు దాదాపు ఎనభై శాతం పూర్తి చేశారు. మీ హయాంలో నాశనం అయిపోయి వెళ్ళడానికి కూడా అసలు ఇప్పుడు వర్షాలకైతే ఆ రోడ్లని వాళ్ళు వేయకపోయి ఉంటే ప్రభుత్వం అసలు దారి తెన్నులేని పరిస్థితి. అలాంటిది ఎనభై శాతం వరకు పూర్తి చేయగలిగారు. అలాగే పెన్షన్లు పెంచి మరి ముసలి వాళ్ళకి వాళ్ళకి కావాల్సినది. అలాగే అన్నా క్యాంటీన్లు ప్రవేశపెట్టడం ద్వారా పేదవాళ్ళు ఆఖరి తీస్తున్నారు, ఇసుక కొరత తీర్చారు. ఇలా అన్ని రంగాల్లోనూ మరి అనుకున్న సంక్షేమ వాళ్ళ ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు ఏర్పాటు చేశారు. వాళ్ళు ఎంతమంది అండి వాళ్ళకి వచ్చే జీతం వాళ్ళ పదివేల రూపాయలు వస్తుంది. ఒక పల్లెటూరు నుంచి పక్కనున్న పల్లెటూరు నుంచి వాళ్ళ సిటీకి వచ్చి ఒక ఆడపిల్ల ఏదైనా కంపెనీలోనో ఏదైనా హోటల్లోనో లేకపోతే బట్టల షాప్లోనో పనిచేయాలంటే వాళ్ళకి పదివేల రూపాయలు జీతం కంటే ఎక్కువ ఎవరు. అలాంటిది మరి అబ్బాయి అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఇరవై రూపాయలు, అటు నుండి వెళ్ళడానికి మళ్ళీ ఇరవై రూపాయలు వేసుకున్నా నలభై రూపాయలు ఛార్జ్ చేయాలంటే దాదాపు పదిహేను వందల రూపాయలు నెలకి వాళ్ళకి వచ్చే దాంట్లోంచి వెళ్ళిపోద్ది. ఇదంతా కాకుండా ఇవాళ బస్సు ప్రయాణం ద్వారా మరి ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల నలభై రూపాయలు యాభై రూపాయలు ఛార్జీలు పెట్టుకుని అటు నుండి ఇటు రోజుకు వంద రూపాయలు అంటే మూడు వేల రూపాయల వరకు మిగిల్చుకునే పరిస్థితి ఏర్పాటు చేసి ఇవాళ వాళ్ళందరికీ కూరగాయలు అమ్మే వాళ్ళ దగ్గర నుంచి, వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి, పనులు చేసుకునే మహిళల దగ్గర నుంచి అందరికీ కూడా బస్సు సౌకర్యం కల్పించడం ద్వారా కూడా ఇవాళ ఎంతో ముందుకెళ్తుంది. ఇంకా అనుకున్న పథకాలను కూడా త్వర త్వరగా చాలా వరకు ఇప్పుడు ఇచ్చిన హామీల్లో సూపర్ సిక్స్లో నాలుగు పథకాలు హామీలు సిద్ధమైపోయినాయి, ఆల్రెడీ జరుగుతున్నాయి. ఇంకొక రెండు హామీలు ఉన్నాయి, వాటిని కూడా అతి త్వరలోనే ప్రవేశపెట్టి వాటిని కూడా ప్రజలకు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెడితే కాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ పెట్టినా తప్పకుండా కూటమే మళ్ళీ విజయవంతంగా ముందుకు వస్తుంది. ప్రజలందరూ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రణాళికలకి, ఆయన ఆలోచన విధానానికి, అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం ద్వారా కూటమి ప్రభుత్వం అత్యధికంగా ప్రజాదరణ పొందింది. ఇప్పుడు ఎలక్షన్ కాదు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పెట్టినా కూడా కూటమి మళ్ళీ విజయం సాధించడం తథ్యం.
సార్, ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
నేనైతే తొంభై మార్కులు ఇస్తాను.
Okay sir, thank you.
ఎక్కడో చిన్న చిన్న ఈ మిస్టేక్స్ ఉంటాయి, అవన్నీ సరిదిద్దుకొని వెళ్దాం. రాష్ట్రం మొత్తం మీద మొత్తాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రిగా అన్నీ ఒక సమన్వయం చేసుకోవడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకున్నా ఎక్కడో దగ్గర చిన్న చిన్న లోపాలు అనేవి జరుగుతుంటాయి, అవి కూడా మనం సరిదిద్దుకుని ముందుకు వెళ్ళాలి తప్ప దాన్నే పెద్ద భూతద్దంలో చూపించి విమర్శ చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
Okay sir, thank you.
Thank you.